Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. మే నెల గోచారం గమనించినప్పుడు మిధున రాశి వారికి రెండు గ్రహాలు రాసులు మారుతున్నాయి. ముఖ్యంగా మిధున రాశి వారికి ఈ మాసంలో కొంచెం వ్యాపారాలు చాలా బాగా సాగినప్పుడు కూడా ఆదాయం ఎంత వచ్చినా కూడా ఖర్చులు అయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి దుబారా ఖర్చులు నియంత్రించండి. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. నూతన పరిచయాలు లాభిస్తాయి. అలాగే అన్ని రంగాల వరకు కొంచెం ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. సంతాన సౌఖ్యం, స్త్రీ మూలక ధన సౌఖ్యం కూడా ఉంది. ముఖ్యంగా ఈ మాసంలో మీకు మీ సోదర సోదరి వర్గంతో కానీ ఇరుగు పొరుగుతో చిన్నపాటి గొడవలు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి వాదనలకి వివాదాలకి కొంచెం దూరంగా ఉండండి. ముఖ్యమైన ప్రయాణాలు ఏమంటే వాయిదా వేసుకోవడం మంచిది. షేర్స్, స్పెక్యులేషన్, బెట్టింగ్లో దూరంగా ఉండటం మంచిది. ఈ మాసంలో మీకు అనుకూలించే రోజులు పదకొండు, పన్నెండు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలు చాలా అనుకూలంగా ఇస్తాయి. అలాగే పద్నాలుగు, పదిహేను, పంతొమ్మిది, పద్దెనిమిది, ఇరవై తేదీల్లో కొంచెం ప్రయా ముఖ్యమైన విషయాలు అంటే వాయిదా వేసుకోండి. ముఖ్యంగా ఈ మాసం అంతా కూడా మీకు అనుకూలమైన ఫలితాల కోసం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, నరసింహస్వామి ఆరాధన.